హైదరాబాద్లోని టోలీ చౌక్ ప్రాంతంలో హైడ్రా బస్తీతో దోస్తీ కార్యక్రమం నిర్వహించారు. అందరికీ నివాస యోగ్యమైన నగర నిర్మాణమే హైడ్రా లక్ష్యమని కమిషనర్ ఏవి రంగనాథ్ స్పష్టం చేశారు. హైడ్రా అంటే భయం కాదని, నగర ప్రజలందరికీ ఓ అభయమని అన్నారు. చెరువులు, నాలాలు, ప్రజా అవసరాలకు ఉద్దేశించిన స్థలాలను కబ్జా చేసిన వారు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని కమిషన్ ప్రజలకు సూచించారు.
షేక్పేట్ కార్పొరేటర్ ఫరాజ్ భాయ్, అట్లానే మన బ్రదర్ వెంకటేష్ జూబ్లీహిల్స్ కార్పొరేటర్, అట్లానే మా సీనియర్ అధికారులు, ఇచ్చేసినటువంటి బస్తీ వాళ్ళు, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. मैं पहले बोल रहा हूं आपको आपको परेशानी करने के लिए नहीं आया हूं मैं, आपका परेशानी को कम करने के लिए आया मैं. సో ఇలాగా మాట్లాడుతున్నారు, హైడ్రా అనేది ఒక భయం లాగా, ఒక భూతం లాగా చూపించినారు. ఇది ఎవరు చూపించినారంటే గనక ఎవడైతే దీని వల్ల ఈ ల్యాండ్ గ్రాబింగ్ లేకపోతే ఎవడైతే భూములు కబ్జాలు చేసేటోళ్ళు వాళ్ళు దీన్ని ఇట్లా చూపించడం మొదలు. దాంట్లో మూసీలో మాకు సంబంధం లేకుండా మూసీలో మేము కూలగొడుతున్నామని చెప్పి తీసినారు. మూసీలో మేము చిన్న చిన్న వాళ్ళ మీద హైడ్రా పోదు, పెద్దవాళ్ళని కొడుతుంది. మన చూసినారు కదా, పది ఎకరాలు తీసి వాడు నెలకి కోటి రూపాయలు ఇన్కమ్ అనమాట.